హాయ్ అండి. రెగ్యులర్గా మనం గ్రైండర్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ గ్రైండ్ చేసిన తర్వాత చూడండి, దీనికి మొత్తం కూడాను ఇలా పిండి పిండిగా ఉంటుంది. దీన్ని క్లీన్ చేయాలి అంటే మొత్తం కూడాను తీసి స్క్రబ్బర్తో రుద్దుతూ దీని వెయిట్ మొత్తం మోస్తూ క్లీన్ చేయాలి. ఇలా చేసే పని లేకుండా మీకు ఒక ఈజీ టిప్ అయితే చూపిస్తాను. ఒకసారి నచ్చితే ట్రై చేసేసేయండి. గ్రైండర్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకొని గ్రైండర్ ఆన్ చేసి కొంచెం కొంచెంగా వాటర్ పైనుంచి వేస్తూ ఉంటే చూడండి, మనకి మొత్తం కూడాను ఈజీగా క్లీన్ అవుతుంది. అసలు చేయి పెట్టే పని కూడాను ఉండదండి. ఒక నిమిషంలో మొత్తం కూడాను క్లీన్ అయిపోతుంది. క్లీన్ చేసిన తర్వాత ఈ వాటర్ని వేస్ట్గా పడేయకండి. ఒక గిన్నెలో తీసుకున్నారు అంటే మనం టిఫిన్స్ వేసేటప్పుడు ఎలాగూ ఇడ్లీ పిండి కానీ దోశ పిండిలో వాటర్ అనేది యాడ్ చేస్తూ ఉంటాం కాబట్టి అప్పుడు ఈ వాటర్ వేసుకుంటే సరిపోతుంది అండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. మరొకసారి షింక్ దగ్గర జస్ట్ వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది, నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఈసారి ఇలా ట్రై చేసి నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.